హాయ్. ప్రేమ గుడ్డిది, ప్రేమ ఒక మత్తు అంటారు. ఆ మత్తు వదిలిన తరువాత ఇదే విషయంపై ప్రముఖ ఉర్దూ కవి మిర్జా గాలిబ్ ఏమంటారంటే, హమ్ మొహబ్బత్ కే నషే మే ఆకర్ హమ్ మొహబ్బత్ కే నషే మే ఆకర్ ఉన్కో ఖుదా బనా డాలా. होश तब आया जब उसने पलट के कहा कि खुदा किसी एक का ना होता. దీనికి తెలుగు అనువాదం, నేను ప్రేమ మత్తులో మునిగిపోయి ఆమెను భగవంతునిగా కొలిచాను. స్పృహ ఎప్పుడు వచ్చిందంటే ఆమె తిరిగి నాతో భగవంతుడెప్పుడు ఎవరో ఒకరి సొంతం కాదు అన్నప్పుడు. ఇది తెలుగు అనువాదం. ఈ ఉర్దూ కవిత తెలుగు అనువాదం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Subhani.